क्या आपको स्पेशल स्टेटस मिला?
మీకు ప్రత్యేక హోదా లభించిందా?
क्या आपको पोलावरम प्रोजेक्ट मिला?
మీకు పోలవరం ప్రాజెక్టు లభించిందా?
कडप्पा स्टील प्लांट मिला?
కడప స్టీల్ ప్లాంట్ లభించిందా?
इसका कारण है कि आपकी जो सरकार है वो बीजेपी के सामने सिर झुका देती है।
ఎందుకు దక్కలేదంటే ఏదైతే ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఉందో అది బీజేపీ ముందు తల వంచుకొని నిలబడింది.
वो बोल ही नहीं सकते हैं
వాళ్ళు చెప్పలేకపోతారు,
क्योंकि भ्रष्टाचार के जाल में वो फंसे हुए हैं।
ఎందుకంటే అవినీతి కుంపంలో వాళ్ళు మునిగిపోయి ఉన్నారు.
अगर हमारी सरकार 2014 में आती, हम ये वायदे 2 दिन के अंदर पूरे करके दिखा देते।
గడిచిన ప్రభుత్వంలో ఒకవేళ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఉంటే ఇటున్నటువంటి అన్ని యొక్క ఆలోచనలు, మీకు ఇచ్చిన వాగ్దానాలు కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి చేస్తుంది.
और मैं आपको कहना चाहता हूं, 2024 में हमारी सरकार आ रही है और जैसे ही आएगी, हमारा काम जो आंध्र प्रदेश को वायदा किया गया था उसको पूरा करना का होगा।
2024లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడగానే ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఆంధ్ర ప్రజలకు వాగ్దానం చేసిందో ఆ వాగ్దానాలన్నీ మేము నెరవేర్చి తీరుతాము.
आपको 10 साल का स्पेशल स्टेटस मिलेगा,
10 సంవత్సరాల మీకు ప్రత్యేక హోదా లభిస్తుంది.
पोलावरम प्रोजेक्ट मिलेगा,
పోలవరం ప్రాజెక్టును కూడా మేము చేసి తీరుతాము.
कडप्पा स्टील प्लांट मिलेगा।
కడప స్టీల్ ప్లాంట్ను కూడా మీకోసం చేయిస్తాము.
100% गारंटी हम आपको दे रहे हैं।
ప్రతి ఒక్క వాగ్దానాన్ని మీకు నెరవేర్చి తీరుతాము.